నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మేజర్గా చాలామంది రైతులు ఇప్పుడు మనకి ఎక్కువ శాతం కటింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామంది రైతులు ఏమంటున్నారంటే, అన్న తెల్లదోమ వ్యాప్తి కూడా ఎక్కువ ఉంది, దాని ద్వారా వైరస్ అనేది వ్యాప్తి జరుగుతూ ఉంది, అదేవిధంగా బ్లాక్ త్రిప్స్ నల్లి ఉన్నాయి, అదేవిధంగా సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలి, అదేవిధంగా మనకి ఇప్పుడు ఎలాంటి ఎరువులు వేసుకోవాలని చెప్పేసి చాలామంది రైతులు మనకి ఎక్కువ శాతం అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు మీకు ఖచ్చితంగా ఒక ఐదు నుంచి ఆరు రకాల కాంబినేషన్స్ ఈ వీడియోలో కంప్లీట్గా చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే వస్తాయి. అదేవిధంగా మనకు ఎరువులు కూడా ఇప్పుడు ఏ వేసుకోవాలని చెప్పి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయనట్టు చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా తోట రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో వైరస్ వ్యాప్తి కూడా జరుగుతుందని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఎరువులు కూడా ఏ వేసుకోవాలని చెప్పి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మా సైడ్ అయితే తోటలు కొన్ని డ్యామేజ్ అయిన తోటలు అయితే వదిలేశారు చాలామంది రైతులు. అదేవిధంగా కొంచెం రకరకాల చాలా చోట్ల మన సబ్స్క్రైబర్స్ తోటలు కూడా చాలా బాగున్నాయి. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో తోటలు కూడా వదిలేయకండి. ఇప్పుడు వచ్చే ఫ్లవర్ కూడా పూత కూడా వెంటనే కాపుగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది ఇప్పుడున్న వాతావరణానికి. కాబట్టి ఖచ్చితంగా మీరు వదిలేసే సిచ్యువేషన్కి అయితే వెళ్ళకండి. ఇప్పుడు తొందరగా కాపులు సెట్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా పంటలు అయితే ఉంచుకోండి. కొంచెం తక్కువ కాస్ట్ మందులే స్ప్రే చేసుకోండి. ఎక్కువ కాస్ట్ మందులకు వెళ్ళకాలి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదనమాట. ఎందుకంటే మనకు ఒక అదనంగా మళ్ళీ ఇప్పుడు తక్కువ కాస్ట్లో ఒక నాలుగైదు స్ప్రేలు చేసినా ఒక ఐదారు క్వింటాల కాపు కాసినా కూడా మనకు నష్టం వాటిల్లే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు మీకు తెల్లదోమకి, నల్లికి, త్రిప్స్కి సంబంధించింది బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు తక్కువ కాస్ట్లో బెస్ట్ కాంబినేషన్ అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, ఇదివరకు ఒక వీడియోలో మా నాన్నకి హెల్త్ బాగాలేదని చెప్పి మీకు చెప్పడం అయితే జరిగింది. దానికి గాను చాలామంది రైతులు ఆదరించారు, చాలామంది రైతులు ప్రార్థన చేశారు మంచి జరగాలని చెప్పేసి. మీరు కోరుకున్న విధంగానే మా నాన్నకి ఇప్పటికైతే హెల్త్ అయితే బెటర్గానే ఉంది. స్టంట్ వేయడం అయితే జరిగిందనమాట. హార్ట్కి స్టంట్ వేయడం అయితే జరిగింది. యాక్చువల్గా చాలా సివియర్ ప్రాబ్లం అంట. అందుకోసం నేను వీడియోలు కూడా చేయలేదు. మా తోటలో కూడా నేను మందులు స్ప్రే చేయడం కూడా ఆపేసాను. ఎందుకంటే ఇంక పరిస్థితులు అటు ఇటు ఉండడం వల్ల వదిలేయడం అయితే జరిగిందనమాట. అయితే చాలామంది రైతులు రీసెంట్గా పెట్టిన వీడియోలు అడుగుతున్నారు, మీ నాన్న హెల్త్ బాయ్ ఎలా ఉందని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి చెప్తున్నాను, ఇప్పటి వరకు అయితే బెటర్గా ఉంది. మీరు నా మీద ఉన్న అభిమానానికి చాలామంది రైతులు చాలా వరకు అభిమానం చూపిస్తున్నారు. మీకున్న నా మీద ఉన్న అభిమానానికి మీకు ఎప్పటికీ నేను రుణపడి అయితే ఉంటాను. ఖచ్చితంగా మీకు ఎప్పటికీ రుణపడి అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట ఎప్పుడైనా సరే. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా వరకు తోటలు మనకు వైరస్ అనేది వ్యాప్తి జరుగుతూ ఉన్నాయని చెప్పి అంటున్నారు. కాబట్టి తెల్లదోమకి దానికి సంబంధించి చెప్తాను. అదేవిధంగా మనకి ఇప్పుడు సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలని చెప్పి అనుకుంటే కనుక ఎరువులు ఎలాంటి ఎరువులు వేసుకోవాలని చెప్పి కూడా చాలా మంది రైతులు అడుగుతున్నారు. ఎందుకంటే ఎక్కువ శాతం ఇప్పుడు తోటలు పసుపు కలర్ అంటే మనకు ఆకులు అనేది పసుపు కలర్లో మారిపోయి ఎక్కువ శాతం డ్యామేజ్ జరుగుతున్నాయని చెప్పి అంటున్నారు. దానికి గల మేజర్ కారణం ఏంటంటే, ఒకటి మనకు చలి వాతావరణం అంటే చాలా ఎక్కువ శాతం ఉంది కాబట్టి మొక్క కొంచెం చాలా వరకు మనం ఎరువులు కూడా చాలా రోజులు అయి ఉంటుంది వేసి గ్యాప్ అనేది ఎక్కువ ఎక్కువ రోజులు వచ్చి ఉంటుంది ఇప్పుడు మ్యాక్సిమం. ఎందుకంటే ఎరువులు అనేది మనకు అప్పుడే తోట కమ్మేసేటప్పుడు ఎరువులేసి వదిలేసేటాము. ఇప్పుడు చాలా వరకు గ్యాప్ వచ్చింటుంది కాబట్టి మొక్కకు సరిపడినంత బలం లేకున్నప్పుడు కూడా ఈ విధంగా మనకు మొక్క పసుపు కలర్లో వచ్చి ఈ విధంగా డ్యామేజ్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి దానికి గల చూసుకుంటే మనకి ఇప్పుడు ఎక్కువ శాతం నత్రజని అనేది ఇవ్వాలి. నత్రజని చాలా అవసరము. పత్రహరితం పెంచడానికి మొక్కల్లోనూ ఆకుల్లోనూ ఈ నత్రజని అనేది మనకి చాలా ఉపయోగం కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎకరానికి ఒక కట్ట నత్రజని అంటే ఒక యాభై కేజీల యూరియా అయితే వేసుకోండి ఇప్పుడున్న పరిస్థితుల్లో. దాంతో పాటు ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఖచ్చితంగా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కూడా వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఒకవేళ పది ఇరవై ఆరు కానీ పద్నాలుగు ముప్పై ఐదు కానీ రెండిట్లో ఏదో ఒకటి యాభై యాభై కేజీలు యాభై కేజీలు తీసుకొని దాంతోపాటు యాభై కేజీలు యూరియా కలుపుకొని చల్లుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకోసం చెప్తున్నా అంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ మనకు పది ఇరవై ఆరులో కానీ దాంట్లో మనకు భాస్వరం కంటెంట్ ఉంటుంది, దాంతోపాటు మనకు పొటాష్ కంటెంట్ ఉంటుంది. పొటాష్ అనేది కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్లో మొక్కకు వాతావరణ పరిస్థితుల నుంచి ఒడిదుడుకుల నుంచి తట్టుకొని నిలబడుకోవడానికి, అదేవిధంగా మనకు కాయ అనేది సైజు రావడానికి, మనకి ఇప్పుడు ఏంటంటే పైన వచ్చే కాయలు కొంచెం సైజు రావని చెప్పి అంటూ ఉంటారు. అందుకోసం మీరు పొటాష్ వేసుకుంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కాయ అనేది కూడా సైజు మంచిగా వస్తుంది, మంచి షైనింగ్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పొటాష్ అనేది కూడా ఇప్పుడు చాలా అవసరం. కాబట్టి భాస్వరం అనేది మనకి ఏంటంటే మనకు పుష్పించి మనకు పూత బాగా రావడానికి భాస్వరం అనేది కూడా చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మనకు ఆ బంధాన్ని అంటే కొమ్మకి ఈ పూతకి మధ్యలో ఉండే తొడిమే బంధాన్ని బాగా దృఢపరచడానికి భాస్వరం అనేది చాలా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఎరువులు వేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పది ఇరవై ఆరు కానీ లేకపోతే పద్నాలుగు ముప్పై పద్నాలుగు కానీ రెండిట్లో ఏదో ఒకటి ఒక యాభై కేజీలు ఒక యాభై కేజీలు నత్రజని యూరియా కలిపి కనుక ఒక ఎకరానికి రెండు కట్టల మాదిరిగా చల్లుకుంటే మంచిగా సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి, వచ్చిన కాయ కూడా మంచి సైజు రావడానికి, పూత రాలకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఎరువులు వేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి ఎక్కువ శాతం తెల్లదోమ వ్యాప్తి జరుగుతుందని చెప్పి అంటున్నారు. దానికి గల మేజర్ కారణం ఏంటంటే ఇప్పుడు మనకు చలి వాతావరణం ఉంది కాబట్టి ఇలాంటి సమయంలో ఈ తెల్లదోమ కూడా వ్యాప్తి జరిగి మనకు వైరస్ అనేది వ్యాప్తి చెందుతూ ఉంటాయి. కాబట్టి తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి, మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు గరుడ కంపెనీలోనే గురు అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది. దాంట్లో మనకు ఫిప్రోనిల్ టెన్ పర్సెంట్ ఉంటుంది, పది పర్సెంట్ ఫిప్రోనిల్ టెక్నికల్ ఉంటుంది, రిజెంట్ టెక్నికల్. దాంతోపాటు డైఫెన్థ్రోన్ అనేది థర్టీ పర్సెంట్ ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. ఫిప్రోనిల్ అనేది మనకు బ్లాక్ త్రిప్స్ పైన చాలా సమృద్ధంగా పనిచేస్తుంది చెప్పేసి మీకు చాలా వరకు నేను వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఫిప్రోనిల్ టెక్నికల్ ఎక్కువ వాడుకుంటే మనకు ఈ నల్ల తామర పైన నల్లి పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేసే మందు కాబట్టి ఖచ్చితంగా వాడుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పేసి మీకు చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ గురువు అనే ప్రొడక్ట్లో ఏంటంటే మనకు ఫిప్రోనిల్ అనేది పది పర్సెంట్ ఉంటుంది, దాంతోపాటు డైఫెన్థ్రోన్ అనేది ముప్పై పర్సెంట్ అంటే మనకు పెగాసస్ టెక్నికల్ ముప్పై పర్సెంట్ రూపంలో ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. తెల్లదోమకి బ్లాక్ త్రిప్స్కి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే మందు, తక్కువ కాస్ట్లోనే మ్యాక్సిమం ఎకరానికి ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో వేసుకోవాలని చెప్పేసి అనుకుంటే మీకు ఎర్రనల్లి సమస్య ఉంటే గిన ఉంటే ఒకవేళ ఎర్రనల్లి సమస్య ఉంటే గిన దీంట్లో ఓమైట్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ తీసుకొని దీంతో పాటు కలిపి స్ప్రే చేసుకోండి. అన్నీ కూడా మీకు తెల్లదోమ, బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి అన్నీ కూడా కంట్రోల్ అయ్యి బెస్ట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అడిషనల్గా దీంట్లో కావాలంటే ఏదైనా గ్రోత్ ప్రమోటర్ మీకు ఇసాబియాన్ కానీ లేకపోతే అగ్రిప్రో కానీ అలాంటివి కూడా కలిపి స్ప్రే చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మొక్కకు పోషకాలు కూడా చాలా అవసరం కాబట్టి ఖచ్చితంగా న్యూట్రియన్స్ కూడా కొంచెం వాడుకునే ప్రయత్నం చేయండి. తక్కువ కాస్ట్లో దొరికేవే తీసుకోండి అవి కూడా, అదనమాట. అది నెక్స్ట్.
ఇంకో రకమైన ఏవైనా సరే ఈ కాంబినేషన్స్ మీకు మీకు దొరుకుతాయి అని చెప్తా ఉన్నాను. మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి. ఒక రెండు మూడు కాంబినేషన్స్ అయినా సరే మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి. మీకు ఏ అవైలబిలిటీలో ఉంటే, అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని దొరకవు కాబట్టి దొరకని పక్షాన వాళ్ళు నెక్స్ట్ ఆప్షన్ ఏది ఎంచుకోవాలని చెప్పి మీకు క్లారిటీ ఉంటుందని చెప్పేసి ఈ కాంబినేషన్స్ అయితే చెప్తా ఉన్నాను. ఏదో ఒకటి ఏదో ఒకటి మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి. ఇది కూడా దయచేసి రైతులు అయితే గమనించండి. అయితే మీరు ఈ గురు దాంతోపాటు ఓమైట్ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇంకో రకమైన కాంబినేషన్ చూసుకుంటే మనకు మూమెంట్ ఎనర్జీ, బేర్ కంపెనీలో మూమెంట్ ఎనర్జీ ఎనర్జీ అని చెప్పేసి ఉంటుంది. దాంట్లో మనకు ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది, స్పైరోటెట్రమాట్, రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఇది కూడా మనకు బ్లాక్ త్రిప్స్ పైన పనిచేస్తుంది స్పైరోటెట్రమ్ అనేది. దాంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ వల్ల తెల్లదోమ పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేసే మందు కదా. ఇది కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీని కాస్ట్ కూడా మనకు ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇది కూడా చాలా బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. దీంట్లో కాంబినేషన్లు వేసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా జంప్ వేసుకోండి. జంప్ అనేది మనకు ఫిఫ్టీన్ ఎయిటీ పర్సెంట్ రూపంలో ఉంటుంది కాబట్టి అది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మనకు దీంట్లో కాంబినేషన్లు వేసుకుంటే. లేకపోతే జాన్ అయినా వేసుకోండి, లేకపోతే మనకు రీజెంట్ అయినా వేసుకున్నా పర్వాలేదు. రీజెంట్ అనేది మనకు ఇప్పుడు బేర్ కంపెనీలో రావట్లేదు, మిగతా మిగతా కంపెనీలో వస్తా ఉన్నాయి కాబట్టి రీజెంట్ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉండేది. ఈ మూమెంట్ ఎనర్జీతో పాటు కలిపి స్ప్రే చేసుకుంటే కూడా అన్ని రకాల సమస్యలు మనము తెల్లదోమని, బ్లాక్ త్రిప్స్ని సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. లేదన్నా ఇది కూడా లేదనుకుంటే కనుక మనకు ఇంకోటి చూసుకుంటే క్యానిస్టర్ అని చెప్పేసి ఉంటుంది మనకు. క్యానిస్టర్ వచ్చేసి చూసుకుంటే కనుక మనకు కోరమండల్ కంపెనీలో ఉంటుంది, ఇచిబాన్ కంపెనీలో గ్యారంటీ అని చెప్పేసి ఉంటుంది. ఇంకా వేరే వేరే కంపెనీలు ఉన్నా తీసుకోండి. దీంట్లో హెక్సాథయాజెక్స్ అంటే ఎండూరర్ టెక్నికల్ ఉంటుంది, దాంతోపాటు మనకు డైఫెన్థ్రాన్ ఉంటుంది, పోలో టెక్ ఇది మనకు స్పేగాస్ టెక్నికల్ ఉంటుంది. రెండు రకాల టెక్నికల్స్ ఉండడం వల్ల మనకు తెల్లదోమకి ఎర్రనల్లికి రెండింటికి సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఒక బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. కాస్ట్ ఒక ఆరు వందల రూపాయల కాస్ట్ అయితే ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా ఏం వేసుకుంటారంటే జంప్ కాంబినేషన్ వేసుకోండి. దాంట్లో మనకు ఎర్రనల్లికి తెల్లదోమకి రెండు ఉన్నాయి కాబట్టి దాంట్లో కాంబినేషన్లో మనము నల్ల తామరకు సంబంధించి వేసుకోవాలి కాబట్టి జంప్ కాంబినేషన్లో వేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. జంప్ అనేది నలభై గ్రాములు, క్యానిస్టర్ అనేది ఒక రెండు వందల యాభై గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మనకు తెల్లదోమకి ఎర్రనల్లికి బ్లాక్ త్రిప్స్ని సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. వీటిలో ఖచ్చితంగా కాంబినేషన్లో మీరు ఇసాబియన్ లాంటిది ఏదైనా ఫ్లవర్ బూస్టర్స్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఏ మనకు ఇసాబియన్ కానీ లేకపోతే బ్రాండ్ కానీ విలుడ్ కంపెనీ అలాంటివి కూడా దీంట్లో కాంబినేషన్ కలిపి స్ప్రే చేసుకుంటే ఇమీడియట్గా కంట్రోల్ అయ్యి గ్రోత్ మంచిగా వచ్చి వెంటనే ఫ్లవరింగ్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. గ్రోత్ ప్రమోటర్స్ అయితే ఖచ్చితంగా వాడుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇంకోటి కనుక మనం చూసుకుంటే కనుక లియోనిస్ ఒకటి బాగుంటుంది. పార్ పారిజాత్ కంపెనీలో మనకు లియోనిస్ అనేది మనకు దాంట్లో పైరిపాక్స్ పైన టెన్ పర్సెంట్ ఉంటుంది, బైఫెంత్రిన్ కూడా టెన్ పర్సెంట్ రూపంలో ఉంటుంది. ఇది కూడా మనకు తెల్లదోమని సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. గుడ్డు దశ నుంచి పూర్తిగా సంహరించడానికి ఒక బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు. ఇది కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. తెల్లదోమని చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేసే మందు కాబట్టి దీన్ని కూడా వాడుకుంటే మంచి ఫలితాలకు అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో వేసుకోవాలంటే కనుక మీరు ఖచ్చితంగా లియోనిస్లోన ఈ మనకు సీజ్మెట్ కాంబినేషన్లో వేసి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలకు అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే ఓమైట్ అయినా వేసుకోండి. ఎర్నాలికి సంబంధించి దీంట్లో కాంబినేషన్లో సీజ్మెట్ కానీ ఓమైట్ కానీ లియోనిస్తో పాటు కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. లేదన్నా మనకు ఎర్రనల్లి లేదు, బ్లాక్ త్రీ సమస్య ఎక్కువ ఉందని చెప్పి అనుకుంటే జంప్ కాంబినేషన్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లియోనిస్లోన లియోనిస్ జంప్ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలకు అవకాశం అయితే ఉంటుంది. లియోనిస్ మనకు రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు జంప్ ఒక నలభై గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే బెస్ట్ ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లియోనిస్ కూడా మనకు తెల్లదోమని గుడ్డు దశ నుంచి సంహరించడానికి, సన్నపురుగు కూడా కంట్రోల్ అవడానికి బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు కాబట్టి దాన్ని కూడా వాడుకోవచ్చు ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి కనుక చూసుకుంటే మనకు S L R five two five S L R five two five అనేది ఏం చేసుకుంటే కనుక మనకు దాంట్లో పైరిపాక్సిన్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, డైఫెన్థ్రాన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉంటుంది. అది కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోండి చాలా సరిపోతుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాస్ట్ కూడా ఎకరానికి ఒక ఆరు వందల నుంచి ఆరు వందల రూపాయలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది కూడా ఒక బెస్ట్ మంది అయితే మనం చెప్పుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి తెలిసిన మంది అది ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ అనేది మన మిరప పండించే రైతులకి పరిచయం అవసరం లేని మందు కాబట్టి ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు సీజ్మేట్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోండి. ఆటోమేటిక్గా మొత్తం మనకు తెల్లదోమైనా సరే, ఎర్రనల్లినా సరే, తామర పురుగు అన్నీ కూడా కంట్రోల్ అయ్యి బెస్ట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మొక్క మంచి క్వాలిటీ రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ రెండు వందల యాభై ఎంఎల్, సీజ్మేట్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే ఇంకో రకమైన మందు చూసుకుంటే కనుక మనకు ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ తర్వాత డిసైడ్ ఒకటి బాగుంటుంది మనకు. డిసైడ్ కూడా మనకు దాంట్లో డైఫెన్థ్రాన్ ఉంటుంది, ఎటాపెన్ఫాక్స్మెట్ అనే రెండో టెక్నికల్ అయితే ఉంటుంది. ఈ రెండు టెక్నికల్స్ ఉండడం వల్ల తెల్లదోమని ఎర్రనల్లిని చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్ మందు. అయితే దీన్ని చాలా మంది రైతులు ఐదు వందల గ్రాములు వాడాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. రెండు వందల యాభై గ్రాములు వాడుకోండి చాలా సరిపోతుంది, అంతకు మించి వేయాల్సిన అవసరం లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి ఇది కూడా ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు కాస్ట్ ఒక ఆరు వందల రూపాయలు ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా జంప్ అనేది యాడ్ చేసుకోండి. జంప్ యాడ్ చేసుకుని స్ప్రే చేసుకుంటేనే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే జంప్ అనేది దీంట్లో యాడ్ చేసుకుంటే మనకు నల్ల తామరని చాలా సమర్థంగా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి డిసైడ్ అనేది మనకు తెల్లదోమ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి, ఎర్రనల్లి పైన కూడా పనిచేస్తాయి. ఎటాఫెన్ఫాక్స్మెట్ అనే టెక్నికల్ ఎర్రనల్లి పైన పనిచేస్తుంది, డైఫెన్థ్రాన్ తెల్లదోమ పైన పనిచేస్తుంది, ఈ జంప్ అనేది బ్లాక్ త్రిప్స్ పైన పనిచేస్తుంది. ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా ఒక బెస్ట్ మంది అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇంకోటి మనకు రాన్ఫెన్ కూడా బాగుంటుంది. బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళు బ్రాన్ఫెన్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఒక ఎనిమిది వందల రూపాయల కాస్ట్ అయితే ఉంటుంది. కాకపోతే తెల్లదోమ పైన చాలా, పచ్చదోమ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంట్లో డైనోటిఫెర్ ఉంటుంది, డైఫెన్థ్రాన్ ఉంటుంది, పైరిపాక్సిన్ ఉంటుంది. మూడు రకాల టెక్నికల్స్ కూడా ఉంటాయి. కాబట్టి చాలా బెస్ట్ మంది అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పెట్టుకోగలం అనుకుంటే పెట్టుకోండి, అది కూడా మంచి ఫలితాలు అయితే ఉంటుంది. కాబట్టి దాంట్లో కూడా కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా జంప్ అనేది యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోండి. లేకపోతే సీజ్మెట్ అయినా కలిపి దాంట్లో కూడా కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఇవన్నీ కూడా మార్చుకుంటూ మార్చుకుంటూ ఇప్పుడున్న సిచ్యువేషన్లో స్ప్రే చేసుకుంటూ వస్తే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. వీటిలో ఖచ్చితంగా మీరు కావాలనుకుంటే ఈ గ్రోత్ ప్రమోటర్స్ అనేది యాడ్ చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. గ్రోత్ ప్రమోటర్స్ యాడ్ చేసుకొని స్ప్రే చేసుకుంటే కూడా వెంటనే మనకు ఈ ముడత అనేది విప్పారి మనకు ఫ్లవరింగ్ కానీ గ్రోత్ కానీ మంచిగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇసాబియన్ కానీ లేకపోతే అగ్రిప్రో కానీ అలాంటివి కూడా కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవి ఇప్పుడున్న సిచ్యువేషన్లోన తెల్లదోమకు సంబంధించిన బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు ఇవన్నీ కూడా కలిపి స్ప్రే ఇవన్నీ కూడా మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేసుకుంటే మీకు ఏవి అవైలబిలిటీలో దొరికితే అవి తీసుకొని మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకుంటారండి, మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి మనకు పోలీస్ కూడా చాలా బాగుంటుంది. మనకు పోలీస్ కూడా ఇమిడాక్లోప్రిడ్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, దాంతోపాటు ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్ రూపంలో ఉంటుంది. తెల్లదోమకి దాంతోపాటు నల్ల తామరకి కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. కాబట్టి దాంట్లో కాంబినేషన్లో కూడా మీరు ఓమేట్ కానీ సీజ్మేట్ కానీ ఏదో ఒకటి కలిపి కూడా స్ప్రే చేసుకుంటే నల్లి, నల్ల తామర, తెల్లదోమ అన్నింటిని కంట్రోల్ చేసుకున్న వల్ల ఉంటాం. పోలీస్ ఒక నలభై గ్రాములు, దాంతోపాటు సీజ్మేట్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకోండి, అది కూడా మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ మందులు కనుక తక్కువ కాస్ట్లో అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ మీకు కలుపుకుంటే వెయ్యి నుంచి పదకొండు రూపాయల కాస్ట్లోనే ఉంటాయి. నల్లికి, నల్ల తామరకి, తెల్లదోమకి అన్నిటికీ సంబంధించినవి. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తక్కువ ధరలోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు. అయితే సెకండ్ స్టెప్ గ్రోత్ మంచిగా రావాలని చెప్పి అనుకుంటే కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు డిఫెండర్ ఒకటి చాలా బాగుంటుంది మనకు వారి దగ్గర అయితే. మీకు చెప్పాను ఇదివరకు వీడియోలోను. డిఫెండర్, ఆర్బిటర్ అనే రెండు ఉంటాయి ఉంటాయి మనకు. ఎర్రనల్లిని కంట్రోల్ చేసి ఎక్సలెంట్గా ఫ్లవరింగ్ రావడానికి, సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి చాలా బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు. ఆల్రెడీ దాని గురించి రిజల్ట్ వీడియో కూడా మన వీడియోలో చాలా ఉన్నాయి కాబట్టి అది కూడా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. దాంట్లో కాంబినేషన్లో మీరు ఒకవేళ బ్లాక్ త్రిప్స్ ఉంటే కనుక జంప్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి, చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదనుకుంటే అది కూడా బాగుంటుంది. ఇంకోటి మనకు వారధి కూడా బాగుంటుంది. దాంట్లో కూడా మనకు వారధి ఎక్కితే వారధి అని చెప్పి ఉంటుంది. అది కూడా మనకు సెకండ్ స్టెప్ గ్రోత్ ఎక్సలెంట్గా రావడానికి, ఈ ఎర్రనల్లిని కంట్రోల్ చేయడానికి, పూత మంచిగా రావడానికి చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు కాబట్టి ఖచ్చితంగా వారధి కూడా వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి మనకు సఫారీ అని చెప్పి కూడా ఉంటుంది. సఫారీ కూడా చాలా ఎక్సలెంట్ మందు మనకు పూత బాగా రావడానికి, సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే మందు కాబట్టి ఖచ్చితంగా సఫారీ కూడా వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఆ మందులు స్ప్రే చేసిన తర్వాత మధ్యలో ఈ మందులు కనుక ఒక స్ప్రే చేశారంటే ఆటోమేటిక్గా కంట్రోల్ అయ్యి వచ్చిన పూత మొత్తం మళ్ళీ మళ్ళీ మంచి గ్రోత్కి వచ్చి మళ్ళీ ఎక్సలెంట్గా సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మందులు కూడా మీరు మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలకు అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామంది తోటలు కొన్ని ఎండింగ్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని చోట్ల బాగున్నాయి ఇంకా ఉన్న ఉన్న చోట. కాబట్టి ఉన్న రైతులకి ఉపయోగపడుతుందని చెప్పేసి మాత్రమే ఈ వీడియో తీస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఎరువులు మాత్రం నేను చెప్పిన విధంగా యూరియా దాంతోపాటు పద్నాలుగు పది పద్నాలుగు కానీ లేకపోతే పది ఇరవై అరవై కానీ కలిపి స్ప్రే చల్లుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఒకవేళ లింక్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. లేదా మన గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఖచ్చితంగా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.